Praise the Lord. Welcome back to Ksheerasagara Madhanam. చిన్న ఇంటరప్షన్ జరిగింది. రండి ఉన్నటువంటి సంగతి సార్, దైవజనులు వారి పిల్లలు కానుకలు వేయాల్సినటువంటి విషయం వేయకుండా ఉండొచ్చాలా? బైబిల్ ఏం చెబుతుంది?
బైబిల్ బైబిల్ ఏం చెప్తుందంటే లేవీయులు కూడా కానుకలు తీసుకొని రావాలి.
ఓకే.
లేవీయులు కూడా కానుకలు ఇస్తారు దేవునికి. అంటే అందరి దగ్గర కానుకలు తీసుకుంటారు. దశమ భాగాలు తీసుకునే లేవి కూడా మళ్ళీ దేవునికి దశమ భాగాలు ఇచ్చాడు అనే సంగతి బైబిల్ నిండా రాయబడింది. హెబ్రీ ఏడవ అధ్యాయంలో అయితే ఇంకా చాలా తేటగా రాయబడింది. మెల్కీసెదెకుకు అబ్రహాము ఆయన గర్భంలో ఉన్న లేవి కూడా ఇచ్చాడు. ఇశ్రాయేలు దగ్గర కానుకలు తీసుకునే లేవి కూడా తన దశమ భాగాలు మెల్కీసెదెకు ఇచ్చాడంట. లేవీలు కూడా తమ దశమ భాగాలు దేవునికి ఇవ్వాలి. కనుక పాస్టర్లు కూడా దేవునికి కానుకలు ఇవ్వాలి. నేను ఇస్తాను. నేను ఎప్పుడు ప్రతి ఆదివారం దేవునికి కానుక ఇచ్చేటప్పుడు ప్రభువా క్షమించి, నేను చాలా తక్కువ తీసుకొచ్చాను, మరి నాకు నువ్వు కోట్ల రూపాయలు ఇంక ఇవ్వలేదు,
<laughs>
నాకున్న కొద్దిలో కొద్ది ఇస్తున్నా, దయతో స్వీకరించు, నన్ను క్షమించి పేద పేద కానుక అని దండం పెట్టుకొని ఇస్తాను. తర్వాత అది మళ్ళీ సేవ కొరకు, పేదల కొరకు, విధవరాళ్ళ కొరకు, అనాథల కొరకు, సువార్త ప్రకటన కొరకు, సంఘ నిర్వహణ కొరకు, అనేక కార్యక్రమాల కొరకు ఖర్చు పెట్టేది నేనే. అవి అందరూ తీసి లెక్కబెట్టి ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ఖర్చు పెట్టి సర్వం సహాధికారాలు నావే. అందులో నేనేసిన రూపాయి కూడా ఉంది తెలుసు. కానీ సమర్పించేటప్పుడు సమర్పణ సమర్పణే. ఆ విస్తారమైన ధర్మము ఏదైతే ఉన్నదో ఆ కానుకలు, దాన్ని సరిగా ఖర్చు పెట్టే బాధ్యత నిర్వర్తించేటప్పుడు ఆ పని చేస్తాం. కానీ ఇచ్చేటప్పుడు ఇవ్వాలి, ఖర్చు పెట్టేటప్పుడు చేయాలి. నేను ఎరిగిన చాలామంది సేవకులు కూడా వేస్తారు కానుకలు. ఎవరో కొంతమంది వేయటం లేదంటే పాపం తెలియకనో అజ్ఞాన దశలోనో, దాన్ని పెద్ద ఇష్యూ ఏం కాదు. ఎవరైనా వారిని హెచ్చరిస్తే తప్పకుండా దిద్దుకుంటారని అనుకుంటున్నాను. Not a big issue.
Okay okay sir. Sir ఇప్పుడు దశమ భాగం అంటేనేమో వంద రూపాయల నుంచి పది శాతం తీయడం కదా. ఇప్పుడు కానుక అనేది ఎవరికి వారు ఎలా నిర్ణయించుకొని వేస్తారు, వెయ్యాలి అసలు?
స్వేచ్ఛార్పణం అంటే దాని పేరే స్వేచ్ఛార్పణం అయ్యే.
అంటే వాళ్ళకి నచ్చినంత వాళ్ళకి తోచినంత ఇవ్వడమేనా?
వాళ్ళు ఎంతైనా వాళ్ళ మనసుకు తోచినంత. దాని గురించి అంటాడు ఏంటంటే, బలవంతముగా కాకయు ఆ సణుగు కొనకయు తాను హృదయములో నిర్ణయించుకున్న ప్రకారం ఇవ్వాలి. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిది ఎనిమిదో అధ్యాయంలో నుండి మనం చూద్దాం. మొట్టమొదట
సరే.
పదకొండవ వచనం.
కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగు కలిగెనో అలాగే మీకు కలిమి కొలది సంపూర్తి అగునట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు కానీ కలిమి కొలది ఇచ్చినది ప్రీతికరమవును.
చూసారా, కలిమి కొలది ఇవ్వాలి, శక్తికి మించి కాదు అని అంటాడు. తొమ్మిది ఏడులో మళ్ళీ సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వలేను. కనుక అక్కడేమి కంపల్షన్ లేదు. దశమ భాగం అనేది బేసిక్. ఆ తర్వాత మించి నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వు, లేకపోతే లేదు. అక్కడ కింద చెబుతాడు ఏంటంటే, మరి దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ఉత్సాహంగా ఇచ్చేవాడిని దేవుడు ప్రేమించును. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరం నిలుచునని వ్రాయబడి ఉన్నది. కనుక దేవునికి ఇవ్వడంలో ఏముందండి? నాకు తెలిసిన కొంతమంది అయితే సగానికి సగం దేవునికి ఇచ్చేస్తాం. వాళ్ళు వాళ్ళని ఎవరు అడగలే, నేను అడగలేదు, ఎవరు అడగలేదు. పేదరాలు ఒక ఆమె కష్టపడి పైకి వచ్చింది. పైకి వచ్చిన తర్వాత ఎవరూ చెప్పలేదు ఆమెకు. నేనే ఆశ్చర్యపడ్డాను. నా జీతం లక్ష రూపాయలండి, మరి ఇది దేవునికి ఇచ్చిన కానుక అని యాభై వేలు దేవునికి ఇచ్చింది. అదేంటమ్మా లక్ష అయితే లెక్క దశమభాగం పదివేలే కదా, నీ ఖర్చులకు నీకు ఉంటాయి ఉండనివ్వండి, ఎందుకు మొత్తం దేవునికి ఇచ్చేసేసి మరి నువ్వేం చేస్తావని కూడా అడిగాను. అంటే లేదు అయ్యగారు మీరు అట్లా కానకండి, దేవునికి ఇచ్చిన నేను నా సమర్పణ, నా మొక్కుబడి దేవునికి నేను వాగ్దానం చేశాను, ఇవ్వడంలో నాకు సంతోషం ఉంది, మీరు అడగలేదు, ఎవరు అడగలేదుగా, నన్ను ఎవరు ఒత్తిడి చేయలేదు, నాకెవరు చెప్పలేదు. ప్రార్థన చేస్తుండగా నాకు తలంపు పుట్టింది, ఏం నా జానుడు పుట్టకు ఒక బస్తా బియ్యం కొని పెట్టేసుకుంటే ఎన్నో నెలలు తింటాను, నాకెవరున్నారు కాబట్టి పర్వాలేదు, నేను వెనకేసుకోవాలని ఏం లేదు, దేవునికి ఇస్తే పరలోకంలో నాకు బహుమానం ఉంటుంది. దయచేసి ఆత్మల సంపాదనలో మీరు ఎంతో నమ్మకంగా కష్టపడుతున్నారు అని బలవంతంగా నాకు ఇచ్చేది.
అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కాల్గేట్ అనే మహాభక్తుడు, కాల్గేట్ టూత్పేస్ట్ దాని కంపెనీ సృష్టికర్త, దాని ఓనరు.
హ్మ్. హ్మ్.
ఆయన దేవుని చట్టమును తిరగ రాశాడు. తిరగ తిరగ రాసినటువంటి భక్తుడు, the man who reversed God's law అని ఆయన పేరు.
హ్మ్. హ్మ్.
ఆయన చిన్న ఒక పళ్ళపొడి అమ్ముకునే, ఓడరేవులో పళ్ళపొడి అమ్ముకునే చిన్న కుర్రవాడు, అనాథ బాలుడు.
హ్మ్.
అలా ఆయన జీవితం మొదలు పెడితే వచ్చేపోయే యాత్రికుల్లో వాళ్ళకి ఆ పళ్ళపొడి ఏదో నూరి చేసి ఏదో ఫార్ములా కనిపెట్టాడు ఆయన. ఇది బాగుందని అందరూ కొనుక్కుంటున్నారు. వాళ్ళలో ఎవరో కానీ ఆయనకు సువార్త చెప్పాడు, ఆయన రక్షణ పొందాడు బాలుడు.
హ్మ్.
ఆ తర్వాత పెద్దోడయ్యాడు. తనకు వచ్చే డబ్బులో పది రూపాయలు, నూటికి పది దేవునికి ఇస్తున్నాడు.
హ్మ్.
బాగా ఆ వ్యాపారం అభివృద్ధి అయింది. నూటికి పది ఎందుకు నేను ఇరవై రూపాయలు ఇస్తానని ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇంకా వ్యాపారం అభివృద్ధి అయింది. తన కింద చాలామంది కుర్రవాళ్ళని పనికి పెట్టుకున్నాడు, వాళ్ళకి మంచి జీతాలు ఇస్తున్నాడు. ఇంకా లాభాలు పెరిగిపోయినాయి. నాకు వచ్చే లాభంలో జీతాలన్నీ తీసేయగా నూటికి నూరు రూపాయలు నాకు లాభం వస్తే నెట్ ప్రాఫిట్, యాభై రూపాయలు దేవుని సేవకి ఇస్తానని ఇచ్చాడు.
హ్మ్.
అలాగా పెంచి పెంచి ఇన్ని కోట్లు నాకెందుకు, నేను ఇంత నేను తినలేను కదా, నాకు ఇంత అవసరం కూడా లేదని నూటికి తొంభై రూపాయలు దేవునికి ఇచ్చి పది రూపాయలు ఈయన వాడుకునేవాడు.
హ్మ్. హ్మ్.
దేవుడు పది నాకు ఇచ్చి తొంభై వాడుకో బాబు అని చెప్తే తొంభై రూపాయలు దేవునికి ఇచ్చి పది రూపాయలు వాడుకున్న భక్తుడు కాల్గేట్, ఆయన పేరు అది.
హ్మ్.
ఆయన పేరు మీద టూత్ పేస్ట్ ఇంకా ఆ కంపెనీ నడుస్తూ ఉంది ప్రపంచమంతటా.
అవును.
కనుక అలాంటి భక్తులు ఉన్నారు. నేను ఎరిగిన పల్లెటూరులో ఉండే చిన్న చిన్న గుడిసెల్లో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా దేవునికి ఇచ్చి ఆశీర్వదింపబడి ఆ గుడిసె పోయి ఇల్లు అయింది. అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్లలో ఆశీర్వాదం కనపడింది.
హ్మ్.
వెంటనే రాత్రి తెల్లారి లోపల కాదు,
హ్మ్. ఓకే.
స్వేచ్ఛార్పణం అది. వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, ఇవ్వకపోయినా మనం ఏం పీక పట్టుకొని అడిగేది ఉండదు.
హ్మ్. అంటే దానికి వారికి మనసులో వచ్చిన ఆలోచనను బట్టే నిర్ణయించుకోవాలి తప్ప దానికి ఇంకా వేరే బేస్ ఏం లేదు.
అంతే అంతే అంతే. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడుగా,
హ్మ్. ఆయన ప్రేరేపిస్తాడు.
ఆయన ప్రేరేపిస్తాడు.
ఓకే. సరే, ఇప్పుడు ఒక మంచి శిల్పకారుడు ఉన్నాడు అనుకోండి, మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు. పరలోకం వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఆర్టిస్ట్గా ఉన్నటువంటి ఆ లక్షణం ఏదైతే ఉంటుందో అ- అదైతే పోదు కదా. ఇప్పుడు పాటలు పాడే ఉన్నారు ఉన్నారు ఆ పాటల పాడేటువంటి స్వరం అయితే పోదు కదా. అప్పుడు దాన్ని ఎలా వాడతారు అక్కడ?
మనం అక్కడ పోయినాక చూద్దాంలేండి. ముందు ముందు అక్కడికి వెళ్ళడం గ్యారంటీగా మనం స్థిరపరచుకోవాలి.
అవు
యువతలు మనం హృదయ కల్మషం లేకుండా, స్వార్థం లేకుండా, కపటం లేకుండా మనం పరిశుద్ధులుగా జీవించి అక్కడ చేరడం గ్యారంటీ అనే నిశ్చయత పొందుకుంటే చాలా. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యవస్థ ఎలా ఉంటుంది, దేవుడు మనల్ని ఎలా వాడుకుంటాడు, మన జీవిత విధానం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. అసలు ముందు అక్కడికి వెళ్తామా లేదా అనేది చూసుకోవాలి ముందు.
ఓకే.
ఎందుకంటే అనేక మంది మహాభక్తులుగా పరిగణించబడ్డ వాళ్ళు మిస్ అయిపోతారు. చాలామంది అనామకులుగా ఉన్నవాళ్ళు ఎత్తబడి బడా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకుంటారు. చాలామంది ప్రవచనాలు చెప్పి, బోధలు చేసి, అద్భుతాలు చేసి, సూచక్రియలు చేసి దయ్యాలను వెళ్ళగొట్టిన వాళ్ళని తీర్పు దినాన యేసు ప్రభు వారు మీరెవరూ ఎరగను పొమ్మంటాడు. కనుక ఆ రిస్క్లో ఉన్నాం అందరం. కనుక ఎప్పటికప్పుడు మనం మారు మనసు పొంది మన హృదయాన్ని మనం శుభ్రపరచుకుంటూ పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధతలోనికి సాగి వెళుతూ మరి మనం విడవబడతామనే ప్రమాదం లేకుండా చూసుకోవాలి. రాకడలో ఎత్తబడకుండా ఉండే ఆ దౌర్భాగ్యత అనేది మనకు రాకూడదు. ఇంత బోధ చేసి ఇంత బ్రతుకు బ్రతికి రాకడ మిస్ అయిపోతే ఎలాగా? ఆ రిస్క్ను మనం అవాయిడ్ చేయడానికి మనం జాగ్రత్త పడి పరిశుద్ధత కాపాడుకోవడం, యథార్థత కాపాడుకోవడం, ఈ మినిమం బేసిక్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్గానే ఎత్తబడతారని నిశ్చయత కాపాడుకుంటూ ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండే ఆ వ్యవస్థలో మనం ఇమిడిపోతాం ఆటోమేటిక్గా.
ఓకే.
అది పూర్తిగా మనకి ఇప్పుడు అవగాహన కాదు. ఎందుకంటే దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏది సిద్ధపరచనో అది కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదు. అటువంటి అగోచరమైన మహిమ స్వాస్థ్యాన్ని అక్కడ మన కొరకు పెట్టాడు ఆయన. ఆ వ్యవస్థ వేరు. మరి ఇప్పుడు ఇక్కడ అద్భుతమైన వంట పని చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును.
మరి వాళ్ళకి అక్కడ పోయి ఎవరిని కొండి పెట్టే అవసరం ఏమో, ఆకలి దప్పికలు లేని లోకం. కనుక ఇప్పటి వ్యవస్థ కొరకు ఈ టాలెంట్స్ అవసరం. అక్కడ మాట మాత్రం చేత అన్నీ లేనివి ఉన్నట్టుగానే పుట్టుకొచ్చే లోకంలో కష్టపడి చెక్కడం, కష్టపడి ఏదో చేయడం ఇవంతా అక్కడ అవసరం లేదు.
కనుక అక్కడ ఉండే యాక్టివిటీస్, బాధ్యతలు, అవసరతలు టోటల్లీ డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
మనుష్య హృదయానికి అవి గోచరం కాలేదంటాడు.
హ్మ్.
అగోచరమైన ఆ మహిమ స్వాస్థ్యంలోకి నేను గ్యారంటీగా ప్రవేశిస్తాను అన్నంత స్వచ్ఛమైన భక్తి, పరిశుద్ధత, దేవునితో సంబంధం నేను కాపాడుకోవాలి. ఇరవై నాలుగు గంటలు నా సాధన, నా ప్రార్థన, నా ప్రయాస, నాకున్నటువంటి ఆశ అంతా అదే.
హ్మ్.
ఎన్నో మర్మాలు చెప్పి ఎంతో సేవ చేసి అందరికంటే గొప్పవాడినని నా వాగ్ధాటితో గెలిచి, వాదాలు గెలిచి అంతా చేసి కడబోరు సమయంలో నేను ఎత్తబడకుండా ఉంటే ప్రయోజనమేమో.
హ్మ్.
కాబట్టి నా హృదయ భారం అంతా దాని మీద ఉంది ప్రభు, కాకుండా నాకు సహాయం చేయి.
హ్మ్.
పైకి వచ్చినాక ఆయన ఏం చెప్తే చేద్దాం.
ఓకే. సార్, ఇంతకుముందు మీరు చెప్పిన సమాధానంలో హృదయము మందము అగుట అనే విషయంలో సార్, అక్కడ హృదయం మందము అన్న మాటకు స్పిరిచువల్ డల్నెస్ అని రాసి ఉంది sir. Can you please explain food leads to spiritual dullness with any example please?
నేను అది ఇంతకుముందు చెప్పాను కదా. ఇప్పుడు శరీరము, శరీర సంబంధమైనటువంటి ఆహారం అధికంగా తీసుకుంటే స్పిరిచువల్ అవేర్నెస్ అనేది, జాగృతి అనేది తగ్గిపోతుంది. భక్తి సాధనకు ఈ కడుపు కొంచెం కాలాలి అనే నియమం ఉన్నది.
ఓకే.
చెప్పా కదా ఇంతకుముందు.
అవును చెప్పారు.
భక్తి సాధన చేయాలంటే కడుపు కొంచెం కాలితేనే భక్తి బాగా సాధన చేయగలుగుతాం. కడుపు నిండా మనం భోజనం చేసిన తర్వాత నిద్ర వచ్చేస్తుంది, భక్తి మీద మనసు ఉండదు. అప్పుడు శరీర కోరికలు చెలరేగుతూ ఉంటాయి. నిద్రపోవాలి, మెలకు ఉంటే కూడా అపవిత్రమైన కోరికల మీద మనసు ఉంటుంది. అందుచేత ఉపవాసము అనేది భక్తికి ఒక సాధనం, అంతేగాని బాగా తినడం ద్వారా భక్తి ఎవడు చేయలేడు. అది విషయం.
Okay sir. Praise the lord అయ్య గారు, నా పేరు ప్రసన్న, ఫ్రమ్ కాకినాడ. నా ప్రశ్న ఏంటంటే, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో వివరణ ఇవ్వండి. నీతిమంతుడు రక్షించబడుట ఎలా దుర్లభము అని ఇక్కడ అడిగారు. మొదటి పేతురు నాలుగవ అధ్యాయము
పదిహేడో వచనం,
పద్ పద్దెనిమిదవ వచనం సార్.
పదిహేడు పద్దెనిమిది.
పద్దెనిమిది. మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడు ను పాపియు ఎక్కడ నిలుతురు అని ఉంది. నీతిమంతుడే రక్షింపబడుట అనే మాట ఎలా దుర్లభం అవుతుంది అని.
ఎలా దుర్లభము అని అంటే యాకోబు చెబుతాడు ఇక్కడ మూడో వచనంలో, మూడో అధ్యాయం, యాకోబు మూడో అధ్యాయము రెండవ వచనం, అనేక విషయములలో మనం అందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరము కొన శక్తి గలవాడగును.
బోధకులమైన మనము మొదటి వచ్చిన మరి కఠినమైన తీర్పు పొందుదుము అని అంటాడు.
ఉమ్, ఉమ్,
బోధకులు అనేవాళ్ళు వ్యర్థంగా ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. మంచి మంచి ప్రసంగికులు తమకు కిట్టని వాళ్ళ మీద దుష్ప్రచారాలు చేసే వాళ్ళు ఎంతమంది లేరు?
ఉమ్, అవును.
మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరులో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు. ముప్పై ఏడు నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
ఉమ్, ఉమ్,
కనుక ఈ నీతిమంతులు అన్నోళ్ళు నీతిమంతులుగా చలామణి అయ్యేవాళ్ళు
ఉమ్,
తమ నోటి వాచాలత ఏదైతే జిహ్వ చాపాలి, నోటి నోటి ఏమైనా అడ్డగోలుగా మాట్లాడడము, ఇష్టానుసారంగా మాట్లాడడం, మాట్లాడి ఎన్ని సంఘాలకు చిచ్చులు పెడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు నా మీదనే ఎన్ని మాట్లాడారు, అసలు సంబంధం లేని సంగతులు, నిజం కాని సంగతులు ప్రచారాలు చేయడం లేదా?
అవును. ఉమ్,
భార్యలు నలుగురు భార్యలు అని చెప్పి వాళ్ళందరూ పాస్టర్లే.
ఉమ్,
ఎక్కడున్నారు? నేను అరవై ఏడు సంవత్సరాల వృద్ధాప్యంలో ఏదో నా ఆత్మీయ బిడ్డల ఇంట్లో పంచాన పడి వాళ్ళు పెట్టే ఒక ముద్ద తిని ఏదో ఉంటున్నాను. నన్ను నాలుగు భార్యలు ఐదు భార్యలు అనడం పాస్టర్లు ఇట్లా ప్రచారం చేస్తారు అంటే నా మీద ద్వేషం, ద్వేషం కాబట్టి ఏదన్నా మాట్లాడతాం.
ఉమ్,
కానీ దేవుడు వదిలిపెడతాడా? పట్టుకుంటాడు. ఇది తీర్పు దినాన్ని ఏరా నా దాసునికి ఐదుగురు అన్నావు చెప్పు, పేర్లు చెప్పు, వాళ్ళు ఎవరు చెప్పారు అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు ప్రభు ఎవడో చెప్తే చెప్పానంటే చెంప పగల కొడతాడు.
ఉమ్,
అలాగే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయములో
ఉమ్,
పదిహేనవ వచనం, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్య జీవము ఉండదని మీరెరుగుదురు.
ఉమ్.
క్రైస్తవులలో ఎంతమంది ద్వేషించడం లేదు తోటి పాస్టర్లను?
అవును, చాలా మంది ద్వేషిస్తారు.
పెద్ద పెద్ద ప్రసంగికులు, మహాసభల ప్రసంగికులు దయ్యాలు వెళ్ళగొడతారు, అద్భుతాలు చేస్తారు,
ఉమ్,
తోటి పాస్టర్ను ద్వేషిస్తారు. కారణమే లేదు.
ఉమ్, ఉమ్.
ఒక కారణం చెప్పవయ్యా, ఎందుకు ద్వేషిస్తున్నావు అంటే ఏమో నాకు ఇష్టం లేదంటాడు. వాడు నరహంతకుడు అని బైబిల్లో ఉంది.
అవును,
ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదు.
నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు.
మరి ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి బైబిల్లో.
ఉమ్,
కాబట్టి భక్తులుగా చలామణి అయితే మాత్రం చాలదు. ఈ అన్ని విషయాలలో అందరం జాగ్రత్త పడి మన కల్మషాన్ని కడుక్కొని మారు మనస్సు పొంది సరైనటువంటి ప్రవర్తన, సరైనటువంటి హృదయ శుద్ధి కలిగి ఉండాలి.
ఉమ్, ఉమ్,
లేకపోతే మాత్రం తీర్పు దినాన ఏమంటారు, ఇక వాయించడమే.
ఉమ్. ఓకే సార్, ఒక కాల్ తీసుకుంటాను. హలో,
ప్రెసిడెంట్ అండి మాకు.
ఆ ప్రైజ్ లార్డ్ బ్రదర్ రవి గారు అమలాపురం నుంచి మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్తో పంచుకోండి.
వందనాలండి.
వందనాలండి. Praise the lord.
President అయ్యగారు, మీరు బాగున్నారు అయ్యగారు?
నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, మనందరం బాగుంటాం. చెప్పండి.
అయితే ఈ మధ్యన ఒక పేరు పొందిన దైవజనులు ఒక ఆయన, మనం ఏది కూడా ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మనం క్రైస్తవులం కాదు, ఒకవేళ మనం ప్రశ్ ఒకళ్ళు వెళ్ళి మనం న్యాయం అడిగామనుకో అతను కూడా మనకి అన్యాయం చేస్తే, ఒక ప్రధానమంత్రి ఒకవేళ మనకు అన్యాయం చేస్తే తర్వాత ఎవరి దగ్గర రావాలి, మనం ఎవరిని అడగాలి, దేవుడినే కదా, అదేదో ముందే దేవుడిని అడగాలి కదా అని అన్నారు. దాని గురించి ఏమంటారు అయ్యగారు?
దాని గురించి ఏమనాలంటే, రోమాపత్రికలో నేను రెండు విషయాలు చూపిస్తాను. ఒకటి అపోస్తలుల కార్యాలు, ఒకటి రోమాపత్రిక. పదమూడవ అధ్యాయములో ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. మూడో వచనం, ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. ఆరో వచనం, ఏలయనగా వారు దేవుని సేవకులయుండి ఎల్లప్పుడూ ఈ సేవయందే పన్ పని కలిగి ఉందురు. రోమా పదమూడు ఆరు బ్రదర్. అధికారులు దేవుని సేవకులంట, ఈ సేవ యందే పని కలిగి ఉంటారు. ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. ఇది బిబ్లికల్ కాన్సెప్ట్. కనుక అధికారులకు మనము చెప్పుకోవాల్సి వస్తుంది. వాళ్ళు పని చేయకపోతే అప్పుడు దేవుని చెప్పుకుంటామని అది వేరే విషయం. ముందైతే అధికారులను మనం ప్రశ్నించాలి. అపొస్తలుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనుషుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాను. పౌలు ప్రశ్నించాడు కదా అధికారిని.
అదే అండి, అదే
వారులతో కట్టుచున్నప్పుడు మౌనంగా ప్రార్థన చేసి ఊరుకోవచ్చు కదా, ఎందుకు ప్రశ్నించాల్సి వచ్చింది మరి? ఆ ప్రశ్నించడం వల్ల మరి ప్రయోజనం కలిగిందా లేదా?
అవునండి, కలిగిందండి.
మరి అలాగా మనం మానవ ప్రయత్నం చేస్తాము,
అదే
మానవాధికారాలను కూడా మనం మనం అధికారాన్ని మనం న్యాయం కొరకు అడుగుతాం మనం.
వాళ్ళు పని చేయనప్పుడు ఆ పై అధికారి దేవునికి చెప్పుకుంటాం.
అదే అసలు ప్రశ్నించి రోడ్ల మీదకి వచ్చి ప్రశ్నించి అడిగేలాగా ఉంటే అసలు మీరు క్రైస్తవులే కాదు అని.
అంటే పౌలు పౌలు క్రైస్తవుడు కాదన్నమాట. ఇప్పుడు మరి మీ అయ్యగారు చెప్పిన దాన్ని <laughs> పౌలు కాకపోతే మనం ఆ గొప్ప క్రైస్తవులు.
అది నేను మనం ఒక అదే మొన్న యూట్యూబ్ లో విన్నామండి.
<laughs>
ఇప్పుడు జరుగుతున్న ప్రవీణ్ పవార్ గారు జరిగిన తర్వాత నుంచి జరుగుతున్న అన్ని గమనిస్తూ ఉంటే ఈ మధ్యలో ఒక ఒక పేరు పొందిన దైవజనుడు వచ్చి మీరు క్రైస్తవులే కాదని చెప్తుంటే ఒకసారిగా నేను షాక్ అయ్యాను. అదే నాకు
అదే ఆయన ఆయన తెలియదు, పేరు పొంది ఉండొచ్చు కానీ ఆయనకు తెలియదు. ఇప్పుడు ఆ లెక్కన పౌలు భక్తుడే తప్పు చేసినట్టు అవుతుంది. పౌలే క్రైస్తవుడు కాదన్నమాట. పౌలు కంటే ఈయనకి ఎక్కువ తెలుసు అన్నమాట.
అదే
పౌలు కంటే నాకు ఎక్కువ తెలుసు అన్న ప్రతి ఒక్కడు బావిలో పడ్డట్టే అది.
Okay
okay,
okay వందనాలు.
God bless.
Okay brother. Sir, ఫిలిప్పీలకు రాష్ట్రపత్రిక రెండో అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలలో ఈ విధంగా ఉంది. మనుషునిగా కనబడి మరణానికి విధేయత చూపించడం ద్వారా, అనగా శిలువ మరణం పొందేంతగా తనను తాను తగ్గించుకున్నారు. అందువల్ల దేవుడు ఆయనను ఉన్నత స్థానానికి హెచ్చించి అన్ని నామముల కంటే పైనామమును ఆయనకిచ్చారు అని ఉంది. అన్ని నామముల కంటే పైనామము అని అంటే ఏమేం నామాలు ఉన్నాయి, వాటికంటే ఇది ఎందుకు పైనామమైంది?
విశ్వంలో సంగతి ఇప్పుడు ఈ సంగతి చెప్పినప్పుడు భూలోక నామములు కాదు,
ఉమ్,
విశ్వములో పేరు పొందిన ప్రతి నామము కంటే అంటాడు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో
ఉమ్, ఉమ్,
మూడవ మొదటి అధ్యాయం మూడవ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును తన మహత్తు గల ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందిన, అది విశ్వంలోని నామాలు.
ఉమ్,
ఇప్పుడు బైబిల్ చెప్పేది ఈ భూగోళం చిన్న ఇది నలుసు, ఇది
ఉమ్,
లక్షల కోట్ల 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 ఇట్లాంటి లోకాలు ఉన్నాయి.
ఉమ్,
అది బైబిల్ మొదటి నుంచి చెబుతుంది, నేను మొదటి నుంచి చెప్తున్నా.
ఉమ్,
అనేక లోకాలలో కూడా ఒక్కొక్క లోకానికి ఒక అధిపతి ఉన్నాడు. అందులో పది లోకాలకు ఒక అధిపతి, వంద లోకాలకు అధిపతి, వెయ్యి లోకాలకు అధిపతి, లక్ష లోకాలకు అధిపతి. ఈ అన్ని లోకాలకు అధిపతుల మీద గవర్నింగ్ కౌన్సిల్, గవర్నింగ్ కౌన్సిల్ అనే అధికార మండలి, ఇరవై నాలుగు పెద్దలు, వీళ్ళందరి పేర్లు మనకు తెలియదు.
ఉమ్,
కానీ వాళ్ళ పేరెత్తితే అన్ని లోకాల్లో గౌరవిస్తారు. ఆ మహా వ్యవస్థ నుంచి, విశాలమైన వ్యవస్థ నుండి, ఆ ప్రభావవంతమైన విశ్వ పరిపాలన వ్యవస్థ నుండి ఆదాము కట్ ఆఫ్ అయిపోయినాడు. అది విచారం. అందులో ఆదాము కూడా భాగం.
అప్పుడు
ఈ నూతన గృహానికి ఆదాము అధిపతి, ఈ నూతన గ్రహానికి అధిపతి. ఇదొక గ్రహము, గృహము, కుటుంబము. దీనికి ఆయన ప్రజాపతి, ప్రజాపిత, ప్రజలందరికీ పిత, ప్రజలందరికీ పతి. ఆయన బ్రతికే ఉంటాడు ఇంకా దేవుని చిత్త ప్రకారం, ఒరిజినల్ ప్లాన్ ప్రకారం ఈ ఆరు వేలేళ్ళు బ్రతికే ఉంటాడు. హవ్వమ్మ బ్రతికే ఉంటుంది. ఒక మహాజనాంగం భూమి నిండా నిండిపోతుంది. భూమిని నిండించి ఏలుతాడు, పరిపాలిస్తాడు. తన సంతానంతో భూమిని నింపుతాడు గనక ప్రజాపిత. ఆ సంతానానికి తానే రాజు గనక ప్రజాపతి, శాసన నిర్మాణకుడు. ఇట్లాంటి వాళ్ళు ఇంకెందరో ప్రజాపతులు ఉన్నారు విశ్వంలో. ఆ మహాగంభీరమైన, విశాలమైన, మహిమకరమైన, మనకు ఎవరికి అసలు అర్థం కానటువంటి వ్యవస్థలో, మహిమ కల వ్యవస్థలో ఈయన కూడా ఒక part of that universal globe, ఏమంటే యూనివర్సల్ కాస్మిక్ కింగ్డమ్. పాపం చేసి అందులోంచి కట్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ అందులోకి వెళ్ళిపోతాం మనం. అందులోకి విమోచించబడ్డ తర్వాత భూమిని విమోచించి అందులో కలిపేస్తాడు ఆయన.
ఓకే.
అప్పుడు విశ్వములో పేరు పొందిన పేర్ల కంటే పైనామం యేసయ్య. అది ఇక్కడ ranjith ophir, Mark Babu, Subbarao అని ఈ పేర్ల మీద కంటే బాగా గొప్ప పేరు అని కాదు, దేవదూతల కంటే అధికమైన ఉన్నతమైన పేరు పొందాడు అని చెప్తాడు ఇక్కడ.
Okay okay sir, okay sir, thank you so much sir. మరి ఇప్పటివరకు అనేక ప్రశ్నలకు నందుకు ధన్యవాదాలు.
Thank you very thank you very much.
Thank you so much. మంచిదండి. మరి ఇంతవరకు వీక్షించిన ఈ యొక్క కార్యక్రమము మీకు దీవెనకరంగా ఉందని ఆశిస్తూ ఉన్నాను. వచ్చే శుక్రవారం మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం జరగబోతున్నటువంటి హరిహర కళాభవన్లో మరి హైదరాబాద్ క్రిస్టియన్స్ మెగా కాన్ఫరెన్స్కి అందరూ కూడా స్వాగతం. సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు జరగబోతున్న ఈ సమావేశానికి తప్పకుండా అందుబాటులో ఉన్న వారందరూ కూడా వచ్చేసేయండి, ఇప్పుడే బయలుదేరండి. అక్కడ కలుసుకుందాం మళ్ళీ. మరి ఈ యొక్క ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో శుక్రవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. Praise Lord.
Praise Lord. Thank you Baba.
Thank you sir. Share చేయండి.